నమస్కారం. నేను senior neuro surgeon doctor Ranganadham, Hyderabad. Shri Ramoji Rao గారి మరణం నాకు ఎంతో బాధ కలిగించింది. ఆయన ఒక మహామేధావి, ఎన్నో గొప్ప గొప్ప సంస్థలు నెలకొల్పి ఎంతమందికో జీవనోపాధి కల్పించిన ధీశాలి. నిజానికి ramoji rao గారు న్యూస్ పేపర్ ఈనాడు స్టార్ట్ చేసినప్పుడు నేను విశాఖపట్నంలో ఎంబీబీఎస్ స్టూడెంట్గా ఉన్నా. అక్కడ వారిదే డాల్ఫిన్ హోటల్ అని ఉంటుంది. ఆ డాల్ఫిన్ హోటల్ గోడల మీద తెలుగులో ఈనాడు మీ ప్రాంతీయ దినపత్రిక ఇంకా రాకముందు, అదే డెబ్బై నాలుగు ఆగస్టులో సరే సరే ఆ పత్రిక స్థాపించబడింది. ఈనాడు పత్రిక తల గొప్పతనం ఏమిటంటే అది ఒక మాలాంటి వాళ్ళందరికీ ఆ రోజుల్లో టీవీలు అన్నది అంత ప్రాచుర్యంలోకి లేని రోజుల్లో అదొక వ్యసనం అయిపోయింది. ముఖ్యంగా ఈ ఆదివారం ఎడిషన్ అన్నది అసలు అది ఒక పుస్తకం లాగా పుస్తకం రూపంలో ఉంచుకొని ఇంకా తర్వాత తర్వాత గుర్తుకొచ్చినప్పుడు అందులో అచ్చులో వచ్చినట్టు వ్యాసాలు అవన్నీ చదువుకుంటూ ఉండేవాళ్ళం. ఎంతవరకు అంటే ఈనాడులో ఏదైనా వార్త వస్తే ఇది ఇంకా అది వేదం కింద లెక్క. అట్లాంటి గొప్ప నాణ్యత, దాని తాలూకా బ్రాండింగ్ వాల్యూ అన్నది అంత గొప్పది. తర్వాత సరే వారు ఈటీవీ సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత సురుచి, ఇది విపుల, చతుర, లేకపోతే పికిల్ తెలియనివేముంది ఎవరికి, ప్రియా పికిల్స్ కానీ, అదే కాకుండా మార్గదర్శి చిట్ ఫండ్స్, ఇలాగ ఎన్నో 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 సంస్థలు నెలకొల్పారు. ramoji film city అన్నది అందరూ హైదరాబాద్ వచ్చిన వాళ్ళందరూ కూడా రామోజీ ఫిల్మ్ సిటీని ఒకసారైనా సందర్శించక మానరు. ఈటీవీ ఏదైతే ఉందో దానికోసం సుఖీభవ తాలూకు ప్రోగ్రాం గురించి ఆలోచిస్తే డాక్టర్గా నేను నాలాంటి వాళ్ళు చాలామందికి ఈటీవీ సుఖీభవలో ఒకసారి ప్రోగ్రాం చేస్తే అది ఒక పెద్ద అదృష్టం కింద లెక్కబడేటువంటి రోజులు. ఇప్పుడు సరే చాలా ఛానల్స్ వచ్చాయి. ఆ ఈటీవీ సుఖీభవ తాలూకు టీఆర్పీ రేటింగు, దానిలో ఉండేటువంటి నాణ్యత, వారే డైరెక్ట్గా పర్యవేక్షణ చేసేవారు. అందులో వచ్చినటువంటి భాష, వారి డాక్టర్ల తాలూకా పద్ధతులు అన్నీ స్వయంగా శ్రీ ramoji rao గారి పర్యవేక్షణ చేసేవారని ప్రతీతి. అట్లాంటి మహామనీషి మన మధ్యలో లేరు. నేను వారి ఆత్మకు శాంతి కలుగుగాకన భగవంతుని కోరుకుంటున్నాను. వారి కుటుంబానికి, సభ్యులందరికీ కూడా ప్రగాఢ సంభూతి సానుభూతి తెలియజేస్తున్నాను. నమస్కారం.